ఈరోజు ఈనాటి సాంస్కృతిక, సాహిత్య, కళాకార జగతికి సర్వం వారే. ఆనాడు ఆ ప్రయత్నంలో ఉన్నాం. రవికుమార్ గారు, రైట్ సార్. ఇంకా మరి అక్షర కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు చేసినట్టే, సమాజానికి సేవ చేసినట్టే. విద్యార్థులు స్టార్ట్ చేస్తారని కోరుతున్నాను.
నమస్కారం అండి. మీరు దేవుణ్ణి కళ్ళారా చూశారా? అవును, చూశాను. నేను నిన్ను ఎలా చూస్తున్నానో, మీతో ఎలా మాట్లాడుతున్నానో, అలాగే భగవంతుని కూడా చూశాను, మాట్లాడాను. అవునా, చూశారా? అలా అయితే నాకు కూడా దేవుణ్ణి చూపించండి. ఇదేమిటి, మీరు నన్నేం చేస్తున్నారు? నేను బాహ్య ప్రపంచంతో సంబంధం లేనట్టుగా భావిస్తున్నాను. నా తల్లిదండ్రులు ఇంకా బ్రతికే ఉన్నారు. నేను వారి దగ్గరికి తిరిగి వెళ్ళాలి. నన్ను వదిలేయండి.
ఇవాల్టికి ఇది చాలు. అలా తరువాత వివేకానందుడు కొన్ని రోజులు ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలు బోధించారు.
పుర ప్రముఖులు డిఎస్పి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, పత్రికా మిత్రులు, ముఖ్యంగా విద్యార్థులు అంతా కూడా ఈరోజు స్వామి వివేకానంద నందుని వేషధారణలో వచ్చినటువంటి వారికి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా స్వామి వివేకానందుడు చెప్పినటువంటి మార్గంలో భారతదేశ యువత ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఈరోజు భారతదేశంలో ఉన్నంత యువశక్తి ఎక్కడా ప్రపంచంలో లేదు. కాబట్టి యువ భారతానికి ఈరోజు కావాల్సిందల్లా స్వామి వివేకానందుని మార్గనిర్దేశమే కావాలి. ఎందుకంటే ఈరోజు మనం ఎంత మాట్లాడుకున్నా కానీ ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటిది యువత ఎటువైపు నడుస్తున్నారు, యువత ఏ మార్గాన్ని నడుస్తున్నారు, అవన్నీ కూడా ఆ మార్గాలను ముఖ్యంగా మద్యపానం కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, చెడు వ్యసనాలు కావచ్చు, ఇవన్నిటికీ కూడా దూరం ఉండాల్సినటువంటి అవసరం భారతదేశ యువతకు ఉన్నది. ముఖ్యంగా తాండూరు పట్టణానికి సంబంధించినటువంటి యువత, ముఖ్యంగా విద్యార్థులు, తాండూరు సమాజం అందరం కూడా మేల్కొనాల్సినట్టు అవసరం ఉంది. స్వామి వివేకానందుడు చెప్తాడు ఈరోజు అంతా ఇంతకుముందు చెప్పినట్టు, "Arise, awake, stop not till the goal is reached." అంటే లేవు, జాగృతంగా నీ లక్ష్యాన్ని చేరేంత వరకు నువ్వు నిర్విరామంగా కృషి చేయని చెప్తాడు. కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి. ముందుగా ఆ వివేకానందుడికి చెప్పినటువంటి మార్గంలో ప్రయాణిస్తే తప్పకుండా మీ లక్ష్య సాధనలో ముందుకు పోతారని తెలియజేసుకుంటూ, భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ సంస్కృతిని, హిందూ ధర్మాన్ని మొత్తం కూడా ప్రపంచవ్యాప్తం చేసినటువంటి మహనీయుడు ఈరోజు 163 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు తాండూరు పట్టణంలో స్వామి వివేకానందుని జయంతి ఇంత గొప్పగా జరుపుకుంటున్నామంటే ఆయన ఎంత ఆదర్శప్రాయుడో మనం అందరం కూడా గమనించాలి. ముఖ్యంగా మీ అందరికీ ఇక్కడ ఈ వేషధారణలో వచ్చినటువంటి విద్యార్థులకు, దీన్ని కృషి చేసినటువంటి స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వివేకానంద సేవా సమితి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
తాండూరు పట్టణవాసులకు స్వామి వివేకానంద 163వ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఒక వివేకానందుడు మన దేశంలో తిరిగితేనే మన దేశం దేదీప్యమానం వెలుగొందితే, అలాంటిది 163 వివేకానందులు తాండూరు పుర పాలనలో తిరిగితే తాండూరు ఎంత దేదీప్యమానంగా వెలుగుతుందో అనేటటువంటిది చెప్పలేనంత ఆనందంగా ఉంది.
స్వామి వివేకానందుడు ఒకటే చెప్పిండు, ప్రపంచ దేశాలు విలాసవంతమైనటువంటి ఆలయాలకు నిలయమైతే నా భారతదేశం పూజ గదికి నిలయమైనది. అలాంటి పూజ గది లాంటిది నా పవిత్రమైన భారతదేశం అని చెప్పి చెప్పిండు. మీకు అందరికీ తెలుసు, స్వామి వివేకానందుని కన్నా ముందు ఒక దేశం, స్వామి వివేకానందుడు అమెరికాకు వెళ్ళి హిందూ మత సమ్మేళనంలో అతనిచ్చిన స్పీచ్ తర్వాత మన భారతదేశం భారతదేశంగా మారింది. అంతకుముందు ప్రపంచ దేశాలు భారతదేశాన్ని బానిస దేశంగా భావిస్తున్నటువంటి ఆ మచ్చు తునకను స్వామి వివేకానందుడు కేవలం 5 నిమిషాల ఉపన్యాసంతోనే మన భారతదేశం బానిస దేశం కాదు, భారతదేశం అనేటటువంటి ఒక సగర్వాన్ని, మన యొక్క దేదీప్యమానాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఒక మంచి వక్త అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. ఒకటే చెప్తున్నాము, ఒక చిన్న ఉదాహరణ. ఒక వ్యక్తి ముంగట, ఒక వ్యక్తి ఎంబడి 100 మంది ఉంటే ఆ వ్యక్తి యుద్ధాన్ని జయిస్తాడు. కానీ 100 మందికి ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ 100 మంది ప్రపంచాన్ని జయిస్తాడు. అలాంటి హిందూ మతాన్ని దేదీప్యమానంగా వెలుగొందడం కోసం మనకు ఒక వివేకానందుడు ఒక నాయకుడు ఉన్నాడని చెప్పేసి ప్రపంచం తెలుసుకునే విధంగా మన భారతదేశం చాలా ఉన్నతమైనటువంటి ఈ యొక్క సాంప్రదాయాలను, ఈ యొక్క ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నదంటే దానికి గర్వకారణం ఒకే ఒక్కడు స్వామి వివేకానందుడు. కావున స్వామి వివేకానంద అనేటువంటి జన్మదినం రోజు ఇలాంటి పురస్కారాలు కావు. స్వామి వివేకానందుడు ఒకటే చెప్పాడు, నా యొక్క విగ్రహాలు పెట్టడం కాదు, నా యొక్క ఆశయాలను, నా యొక్క అభిమతాలను ప్రపంచానికి అందించండి అని చెప్పాడు. కాబట్టి స్వామి వివేకానందుని యొక్క ఆశయాలు ఏంది అని అంటే ధర్మాన్ని కాపాడడం, మన సంస్కృతిని మనం విజృంభింపజేయడము. ఆ ధర్మం, ధర్మో రక్షతి రక్షితః, ధర్మం మనం రక్షిస్తే, మనం ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. ఆ యొక్క అలవాటును చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మన సంస్కృతిని, మన యొక్క మన జాతి గౌరవాన్ని నిలబడే విధంగా మన యొక్క చేయాలని చెప్పేసి చెప్పుకుంటూ నేను సెలవు.
అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మకర సంక్రాంతి వేళ మన వివేకానందుడు జనవరి 12న జన్మించాడు. ఆ శుభ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఈ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకున్నందుకు ఇది ఒక భారతదేశానికి, మన తాండూరు మున్సిపాలిటీకి చాలా గర్వకారణము. సో ఆయన చూపించిన ఆదర్శాలు మనం పాటించినట్టయితే మన జీవితంలో కానీ మన సమాజంలో కానీ ఎలాంటి అశాంతి లేకుండా మనం జీవించగలుగుతాము. ఆయన చూపించిన మొదటి మార్గం ఏంటంటే, తను యువకుడుగా ఉన్నప్పుడే ఆయనకు ఒక ఆధ్యాత్మిక చింతన ఏర్పడడం జరిగింది. ఆ ఆధ్యాత్మిక చింతనలో భాగంగా ఆయన దేశమంతా తిరుగుతూ తన గురువును వెతుక్కోవడం జరిగింది. చివరికి ప్రయత్నంలో ఆయన తన గురువు అయినటువంటి రామకృష్ణ పరమహంసను కలుసుకోవడం జరిగింది. ఒకటే మాటతోటి ఆయనలో ఆధ్యాత్మిక చింతన మొదలు కావడం జరిగింది. నువ్వు దేవుడిని చూశావా అని గురువుని అడిగితే నేను చూశాను అని ఆయన చెప్పాడు.
అంటే ఆయనకు భగవంతుని చూపించిండు తన గురువు కాబట్టి. సో మీరు విద్యార్థులందరూ కూడా తమ గురువులకు, మీ అందరికి కూడా ఆ భగవంతుని కానీ మీలో ఉన్న శక్తిని కానీ బయటికి తీసేదంతా కూడా ఈ యొక్క ఉపాధ్యాయ లోకం కాబట్టి ఈ ఉపాధ్యాయులు కానీ గురువు కానీ ఇద్దరు కానీ సేమ్ కాబట్టి అక్కడ ఉపాధ్యాయుడైనా ఇక్కడ గురువు గారైనా అక్కడ తల్లిదండ్రులు కూడా ఫస్ట్ గురువులు అంటాము. కాబట్టి అందరికీ మనం గౌరవిస్తూ ఆ సమాజంలో చక్కటి సమాజాన్ని నిర్మించుకోవాలి. ఆ విధంగా నిర్మించుకుంటూ ఆయన తన గురువుగారి పాదపద్మాల దగ్గర ఆయన తన యొక్క ఆధ్యాత్మిక చింతన మొదలుపెట్టి ఆ గురువుగారి తర్వాత తను కన్యాకుమారికి వెళ్ళి ఆయన ఆధ్యాత్మిక జీవితం గడుపుకొని అక్కడి నుంచి ఆయన ఒక వివేకవంతుడైనాడు. అంటే ఆయన ఒక చైతన్యం అనేది తన యొక్క ఆత్మ చైతన్యం ఆయనకు దర్శనమిచ్చింది కాబట్టి అక్కడి నుంచి ఆయన ఆ రోజు నుంచి వివేకానందుడయ్యాడు. ఆయన భారతదేశం అంతా తిరుగుతూ పేదరికంలో గడుపుతూ తన కుటుంబాన్ని చూపించుకుంటూ ఆయన ప్రపంచ శిఖరాగ్ర సమావేశాలకు ఎంతో కష్ట నష్టాలకు వచ్చి అక్కడ ఎంతో అవమానాలకు భరించి కూడా ఆయన మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, సంస్కృతిని, మన యొక్క కల్చర్ని, హెరిటేజ్ని అన్నిటి కూడా ఆయన ప్రమోట్ చేశాడు. కాబట్టి ఆయనకు మనకు ప్రతి సంవత్సరం కూడా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి, ప్రతి ఒక్కరు కూడా ఆయనకు జన్మ జన్మల రుణపడి ఉంటాము. ఆయన చూపిన ఆదర్శం ఒక పుస్తకంలో ఒక పేజీ చూసి, పేజీ చివరి భాగం చూసి కూడా తన యొక్క ఆ పుస్తకంలో ఏముందో కూడా ఆయన చెప్పగలిగేంత మహాత్ముడు. కాబట్టి ఆయనను మనం అందరం ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క వేడుకల్ని మరింత ఘనంగా జరుపుకోవాలని, ఇదంతా కూడా విద్యార్థిని విద్యార్థులు మనసులోకి వెక్కాలి. దీని ఎంత బాధ్యత ఎవరిదంటే గురువులు, తల్లిదండ్రులదే బాధ్యత. కాబట్టి మనం అందరం కూడా ఈ విధంగా ఆ పిల్లలందరికీ, ఇదే ఈ స్కూల్ పిల్లలే కాకుండా మిగతా టీచర్స్ కూడా ఎవరైనా ఉంటే వాళ్ళ స్కూళ్ళల్లో కూడా ఇలాంటి ప్రోగ్రాంలు ఘనంగా జరుపుకోవాలి. వాళ్ళకు కూడా ఈ చరిత్ర గురించి చెప్పాలి. అప్పుడప్పుడు ఈ చరిత్రలో కొంతమంది మహనీయులు ఉంటారు, వాళ్ళందరూ కూడా చెప్పడం వల్ల మనలో ఆత్మ చైతన్యం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పుర ప్రముఖులకు, ఈ యొక్క పిల్లలకు, పెద్దలకి, టీచర్లకి, గౌరవనీయులైన మన యొక్క తాండూరు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు, ధన్యవాదాలు.
చేసినటువంటి పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్వామి వివేకానంద గురించి లాస్ట్ ఇయర్ కూడా చాలా కళ్ళకు కట్టినట్టు కేవీసీఎస్ స్టూడెంట్స్ 162 మెంబర్స్తో చేశారు. ఈసారి 163 మెంబర్స్తో చేయడం చాలా సంతోషం. Really hats off sir మీ స్కూల్ యాజమాన్యానికి. ఎందుకంటే చాలా స్కూల్స్ ఉన్నాయి, కానీ మిమ్మల్ని స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ తీసుకొని అందరూ ముందుకు రావాలని మొత్తం 163, 164 చేయకపోయినా కొంతమందినైనా తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించాలని నా ఒక చిన్న కోరిక. మిమ్మల్ని అందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఇంత 1.5 అవర్ నుంచి పిల్లలందరూ కూడా అలాగే తడబడుతూ ఎండలో నిల్చున్నారో వాళ్ళందరికీ కూడా నా ఆశీస్సులు ఉండాలని, ఆ భగవంతుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వివేకానంద గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా నేను ఒక చిన్నగా చెప్పి ముగిస్తాను. మనం స్వామి వివేకానంద గురించి చెప్తున్నాం. ఈరోజు ఒక్కరోజే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దాని తర్వాత మళ్ళీ 1 ఇయర్ వరకు వివేకానంద వస్తే కానీ మనకు అప్పటి వరకు ఆయన ఆశయాలు రావట్లేదు. కానీ నేను కోరుకునేది ఒకటే, ఆయన స్ఫూర్తి, ఆయన ఏదైతే మన భారతదేశ ఔన్నత్యాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఇతర దేశాలతోని పోటీపడి మన దేశానికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని చాటారో, ఆయన అడుగుజాడల్లో మనం కొంచెమైనా, కాస్తో కాస్త కొంచెమైనా ఉండి మనం ఈ రోజుల్లో ఈ సమాజంలో మన దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేషనల్ యూత్ డే అని ప్రకటించడం జరిగింది. కానీ యూత్ ఎక్కడ? యూత్ ఎక్కడున్నారు? Youth main, national youth day అన్నప్పుడు యూత్ అందరూ తాండూరులో చాలా మంది యువకులు ఉన్నారు, చాలా మంది యూత్ ఉన్నారు. ఆయన ఆదర్శంతో ముందుకు నడిచి ఈ కార్యక్రమాన్ని మేమే నిర్వహిస్తాం, ఈ రోజైనా మేము ఆయన్ని గుర్తు చేసుకుంటామని యూత్ కూడా తరలి రావాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను. అలాగే స్వామి వివేకానంద గారు చాలా చిన్న వయసులో 39 సంవత్సరాలకే మరణించడం జరిగింది. కానీ ఆయన చిరస్మరణీయులు. ఈ రోజు 90 ఇయర్స్, 80 ఇయర్స్ చనిపోయినా కానీ ఆయనను గుర్తు చేసుకునే రోజులు చాలా మందిలో లేవు, ఎంతో మందికి. కానీ చిన్న వయసులో ఆయన ఒక యుక్త వయసుకు వచ్చేసరికి దాదాపు 15-16 ఇయర్స్ అవుతుంది. మిగిలిన 10-15 సంవత్సరాల్లో ఆయన దేశానికి ఇంత చేశాడు. ఆయనను ఇంత గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చిరస్మరణీయుడు. ఈ